మీడియా వాళ్ళకి అండ్ వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ట్రైలర్ రెస్పాన్స్ వెనకాల నుంచి చాలా బాగా ఎంజాయ్ చేశాను థ్యాంక్స్ అంటే నిన్నే బాబు పుట్టాడు నిన్నే నిద్రలేదు దొరికిపోతానని ఇలా కళ్ళజోడితో కవర్ చేస్తున్నాను సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అమ్మ నేను మాట్లాడింది ఇంత నాతో ఓకే థ్యాంక్ యూ అసలే తక్కువ మాట్లాడతారు మీరు అందరూ కంగారు పెడితే ఇప్పుడు మధ్యలోనే మైక్ ఇచ్చేసేలా కాదు అంటే చిన్నపిల్లడికి కొత్తగా ఫస్ట్ టైం కేక్ కటింగ్ చేపిస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా కట్ చేస్తాడో అంత జాగ్రత్తగా కట్ చేశారు ట్రైలరు జోగ్గా అంటూ ఉంటారు కదా వెయిట్ చేసి చేసి వెయిట్ పెరుగుతామని సో ఈ సినిమా కోసం మేము వెయిట్ చేసి వెయిట్ చేసి సినిమా వెయిట్ని పెంచాము రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా మీ అందరికీ ఇక్కడ ఇక్కడ బరివెక్కుతుంది ఐ ప్రామిస్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సుహాస్ గారు